Welcome to New TV Telugu. 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో తెలుగు చిత్రసీమ మరోసారి సత్తా చాటింది. నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన భగవంత్ కేసరి ఉత్తమ తెలుగు చిత్రంగా జాతీయ అవార్డుకు ఎంపికైంది. దీనిపై భగవంత్ కేసరి కథానాయకుడు నందమూరి బాలకృష్ణ స్పందించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ చిత్ర బృందానికి, ఇతర పురస్కార గ్రహీతలకు హృదయపూర్వక అభినందన తెలిపారు.
71వ జాతీయ చలనచిత్ర పురస్కారాలలో భగవంత్ కేసరి ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపిక కావడం నాకు అపారమైన గర్వకారణం. ఈ గౌరవం మొత్తం నా చిత్ర బృందానికి చెందుతుంది. షైన్ స్క్రీన్స్ LLP తరపున చిత్ర నిర్మాతలు సాహు గారపాటి గారు, హరీష్ పెద్ది గారు, ఈ కథను అద్భుతంగా ఆవిష్కరించిన దర్శకుడు అనిల్ రావిపూడి గారు, అలాగే ప్రతి కళాకారుడు, సాంకేతిక నిపుణుడు, సిబ్బంది అందరి కృషి వల్లే ఈ విజయం సాధ్యమైంది. జాతీయ అవార్డుల జ్యూరీకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారతదేశంలోని ఇతర జాతీయ అవార్డు గ్రహీతలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. వారి ప్రతిభ భారతీయ సినీ రంగాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్తోంది. ఈ గుర్తింపు మాకు మరింత స్ఫూర్తినిస్తూ ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల హృదయాలను తాకే శక్తివంతమైన కథలను అందించాలన్న మా తపనను మరింత బలపరుస్తోంది. జై హింద్ అంటూ బాలయ్య తన ప్రకటనలో పేర్కొన్నారు. తెలుగు సినీ హీరో పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి సినిమాకు 2023 సంవత్సరానికి గాను జాతీయ ఉత్తమ తెలుగు చిత్రం అవార్డు రావడం ఆనందంగా ఉంది. నాడు ప్రేక్షకాదరణ పొందిన ఈ చిత్రానికి ఇప్పుడు అవార్డులు కూడా రావడం గొప్ప విషయం. బాలకృష్ణ గారికి, చిత్ర బృందానికి శుభాకాంక్షలు అంటూ సీఎం చంద్రబాబు స్పందించారు. జాతీయ చలనచిత్ర పురస్కార విజేతలకు అభినందనలు. 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో తెలుగు సినిమా రంగానికి పలు పురస్కారాలు దక్కడం సంతోషంగా ఉంది. సోదరుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి ఉత్తమ తెలుగు చిత్రం పురస్కారానికి ఎంపిక కావడం ఆనందదాయకం. ఆ చిత్ర దర్శకుడు అనిల్ రావిపూడి, నిర్మాతలు సాహు గారపాటి, శ్రీ హరీష్ పెద్దిలకు అభినందనలు. ఉత్తమ విఎఫ్ఎక్స్ చిత్రంగా హనుమాన్ చిత్రం నిలిచింది. ఈ చిత్ర దర్శకుడు ప్రశాంత్ వర్మ, విఎఫ్ఎక్స్ నిపుణులకు, నిర్మాతలకు అభినందనలు. ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా నీలం సాయి రాజేష్, ఉత్తమ గీత రచయిత కార్లు శ్యామ్, ఉత్తమ గాయకుడు PVNS Rohit, ఉత్తమ స్టంట్ కొరియోగ్రాఫర్ నందు పృథ్వీ, ఉత్తమ బాలనటి సుకృతి వేణి బండ్రెడ్డి పురస్కారాలకు ఎంపికైనందుకు వారికి హృదయపూర్వక అభినందనలు. ఈ పురస్కారాలు చిత్ర పరిశ్రమకు నూతనోత్సాహాన్ని అందిస్తాయి. జాతీయ ఉత్తమ నటులుగా షారుఖ్ ఖాన్, విక్రాంత్ మాన్సే, ఉత్తమ నటుడిగా రాణి ముఖర్జీ, ఉత్తమ దర్శకుడిగా సుదీప్తో సేన్, ఇతర పురస్కార విజేతలకు అభినందనలు అంటూ AP deputy CM Pawan Kalyan ట్వీట్లో ప్రకటన చేశారు.
71వ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో బాల మామయ్య హీరోగా నటించిన భగవంత్ కేసరి జాతీయ ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపిక కావడం చాలా సంతోషం. బాల మామయ్య నటన సందేశాత్మక చిత్రంగా ప్రేక్షకుల మన్ననలు అందుకున్న భగవత్ కేసరికి నేషనల్ అవార్డు వచ్చిన సందర్భంగా బాల మామయ్యకు, డైరెక్టర్ అనిల్ రావిపూడి గారికి, చిత్ర బృందానికి అభినందనలు అంటూ ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందించారు.